తాను మాట్లాడలేదు, అయినా నటనతోనే మాట్లాడుతుంది. వినికిడి సమస్య ఉన్నా అభినయంతో అభినయిస్తుంది. తనకు నచ్చిన పాత్రలు చేసుకుని తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అచ్చతెలుగు నటనతో అందరి మన్ననలను అందుకుంది. టాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్లో పలు చిత్రాలలో నటించి ప్రేక్షకులకు దగ్గరైంది. ఆమె పేరే అభినయ. అభినయ అనే కంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో వెంకటేష్కి మహేష్ బాబుకి సోదరిగా నటించిన అమ్మాయి అంటేనే అందరికీ గుర్తుకు వస్తుంది. పుట్టుకతో వచ్చిన కొన్ని లోపాలను సవాళ్లుగా స్వీకరించి వాటిని ఎదుర్కొంటూనే సినీ ఇండస్ట్రీలోనే మంచి నటిగా పేరు తెచ్చుకున్నారు అభినయ ఆనంద్. ఇటీవల తమిళ నటుడు విశాల్తో పెళ్లి అంశం కోలీవుడ్లో చర్చనీయాంశమైంది. విశాల్ అభినయను పెళ్లి చేసుకోబోతున్నాడు అని ప్రచారంలోకి వచ్చింది. ఆ అంశాన్ని అభినయ ఖండించారు కూడా. ఇక అభినయ విషయానికి వస్తే అభినయ ఆనంద్ 1991 నవంబర్ 13న కర్ణాటకలోని కడూరూరులో జన్మించారు. తండ్రి ఆనందవర్మ. ఈయన తమిళ, తెలుగు, కన్నడ సినిమాల్లో మంచి నటుడే. స్టాలిన్ సినిమాలో సెక్యూరిటీ ఆఫీసర్గా చేసిన ఆయనే ఆనందవర్మ. అభినయ తల్లి హేమలత. ఈమె గృహిణి. ఈమెకు ఒక సోదరుడు ఉన్నాడు. అభినయకు దాదాపుగా 8 నెలలు ఉన్న సమయంలో మాటలు సరిగ్గా రాకపోవటంతో ఆస్పత్రిలో చూపించారు. అయితే పుట్టుకతో వచ్చిన సమస్య కాబట్టి మాటలు రావటం కష్టమని స్పీచ్ థెరపీతో పాటు పలు చికిత్సలు చేయించినా ఎంతవరకు మాటలు వస్తాయో చెప్పలేము అని వైద్యులు తెలిపారు. అయితే పలు చికిత్సలు చేయించినా ఫలితం లేదు. ఆనందవర్మకు అప్పటికే పలు చిత్రాల్లో ఛాన్సులు వస్తున్నాయి. తండ్రితో పాటు అప్పుడప్పుడు షూటింగ్లకు వెళ్లేవారు అభినయ. అక్కడే అభినయను చూసిన ఓ కెమెరామన్ సహకారంతో అడ్వర్టైజ్మెంటులో నటించే అవకాశం వచ్చింది. చిన్నతనం నుండే నటించాలనే ఆసక్తి ఉండేది అభినయకి. 7వ తరగతిలోనే ఓ సమయంలో సినిమాలో బాలనటిగా చేశారు అభినయ. అయితే తర్వాత ఛాన్సులు రాలేదు. చాలా సినిమాల్లో ఆడిషన్కి వెళ్లినా తాను మాట్లాడలేకపోవటంతో చాలా సినిమాల్లో రిజెక్ట్ అయ్యారు. తనకు పుట్టుకతో వచ్చిన సమస్యే అందుకు కారణమని అభినయ అనుకునేవారు. ఎలాగైనా ఆ సమస్యను అధిగమించాలి అనే పట్టుదలతో ఉండేవారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా తోడైంది. నటనతో పాటు డాన్స్ కూడా నేర్చుకున్నారు. కొరియోగ్రాఫర్ నటుడు రాఘవ లారెన్స్ స్ఫూర్తిగా డాన్స్ నేర్చుకున్నారు. అయితే తన కూతురికి హైదరాబాద్లో ట్రీట్మెంట్ ఇప్పించాలనే ఉద్దేశంతో ఫ్యామిలీని హైదరాబాద్కు షిఫ్ట్ చేశారు ఆనందవర్మ. అప్పటికీ వారి ఆర్థిక పరిస్థితి అంతంతే కావటంతో కుమార్తె ట్రీట్మెంట్ కోసం 11 లక్షలు అప్పు చేశారు. హైదరాబాద్లో ఓ ఆస్పత్రిలో స్పీచ్ థెరపీతో పాటు హైరిస్క్ ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది అని, ఆ ఆపరేషన్ వికటిస్తే అభినయ ప్రాణాలకే ప్రమాదమని వైద్యులు చెప్పారు. అయితే తాను మాత్రం ఆపరేషన్ చేయించుకుంటాను అని ధైర్యంగా ముందుకు వచ్చారు అభినయ. ఆ ట్రీట్మెంటు అయ్యాక తండ్రితో పాటు షూటింగ్లకు వెళ్లటం స్టార్ట్ చేశారు. ఆనందవర్మ కూతురి ఆసక్తిని కాదనేవారు కాదు.
తాను వెళ్లిన ప్రతి చోట తన కుమార్తె ఫోటోలను డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి ఇచ్చేవారు. చాలామంది డైరెక్టర్స్ ఆనందవర్మతో మాట్లాడుతూ మీ అమ్మాయి నవ్వు బాగుంది అని చెప్పేవారు. అంతలోనే అమ్మాయికి మాటలు రావు అని చెప్పేసరికి ఛాన్స్ ఇచ్చేవారు కాదు. అలా చాలాసార్లు జరిగింది. అయినా సరే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రయత్నిస్తూనే ఉన్నారు అభినయ. ఓసారి వేరే సినిమాలో నటిస్తున్న ఆనందవర్మ తన కుమార్తెను నటుడు అయిన మహాలింగం శశికుమార్కు పరిచయం చేశారు. ఆ సమయంలో శశికుమార్తో పాటు అనన్య, విజయ్, వసంత్, భరణి, కరుప్పులు ముఖ్య పాత్రలుగా ఓ సినిమా రెడీ అయింది. ప్రముఖ నటుడు సముద్రకని డైరెక్షన్ చేస్తున్న సినిమా అది. అదే నాదోతిగల్. ఇక సినిమా త్వరలోనే మొదలు పెడతారు అన్న తరుణంలో జరిగిన ఓ అంశం కారణంగా అభినయకు ఆ సినిమాలో ఛాన్స్ వచ్చింది. ఈ సినిమాలో మొదట ఓ ముంబై నటిని తీసుకున్నారు. ఆమె యాక్టింగ్ బాగానే ఉన్నా ఆమెకి తమిళం రాదు. అయితే తమిళంలో ఎన్నిసార్లు చెప్పినా, ప్రాంప్టింగ్ ఇచ్చినా తనకి కష్టంగా ఉంది అని నేను నటించను అని చెప్పి వెళ్లిపోయేందుకు సిద్ధమైంది. ఈ ఘటనను అవమానంగా భావించిన సముద్రకని ఆ హీరోయిన్తో పాటు ఆ యూనిట్ సభ్యులకు ఓ మాట చెప్పారట. తమిళమే కాదు, అసలు కమ్యూనికేషన్ కూడా తెలియని అమ్మాయితో ఈ సినిమా పూర్తి చేస్తాను అని చెప్పి ఆ ముంబై నటిని పంపించేశారట. అదే సమయంలో అభినయ గురించి సముద్రఖనికి చెప్పారు శశికుమార్. దీనితో అభినయని పిలిపించుకొని వివరాలు తెలుసుకున్నారు. ఎక్స్ప్రెషన్స్, యాక్టింగ్ చూసిన సముద్రఖని వెంటనే అభినయకు ఛాన్స్ ఇచ్చారు. నటించే విషయంలో అభినయ వినికిడి సమస్యని, మాట్లాడటంలో ఉన్న సమస్యని ఎలా అధిగమించారు అనే విషయానికొస్తే అభినయ చెప్పాల్సిన డైలాగ్స్ ముందే సముద్రకని ఆమె తల్లిదండ్రులకు చెప్పారు. దీనితో ఆనంద్ వర్మ తన కూతురికి సైగల ద్వారా అర్థమయ్యేటట్టు చూపించారు. అలా నటన మొదలుపెట్టారు అభినయ. ఆ తర్వాత నార్మల్గా చెప్పినా, డైలాగ్ రాసి ఇచ్చినా అర్థం చేసుకుని చెప్పడం అలవాటైంది. సింగిల్ టేకులోనే అభినయ డైలాగ్కు తగ్గట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ నటించే స్టేజ్కి వచ్చేశారు. నాదో తీగల్ సినిమాలో పవిత్ర నటరాజ్ పాత్రలో నటించారు. ఆ సినిమా షూటింగ్ జరుగుతుండగానే రవితేజ నటించిన నేనింతే సినిమాలో ఛాన్స్ వచ్చింది. ఆ సినిమాలో ఫిలిం ప్రొడ్యూసర్ కూతురిగా ఛాన్స్ వచ్చింది. నాగార్జున నటించిన కింగ్ సినిమాలో త్రిష ఫ్రెండ్గా ఛాన్స్ వచ్చింది. నేనింతే కింగ్ సినిమాలు 2008లో విడుదల కాగా నాదో తిగల్ సినిమా 2009లో విడుదలైంది. ఈ సినిమాలో అభినయ పవిత్ర నటరాజ్ పాత్రలో నటించారు. ఈ సినిమాలో అభినయ నటనకు ప్రశంసలు వచ్చాయి. మొత్తం 13 అవార్డ్స్ వచ్చాయి. బెస్ట్ ఫీమేల్ డెబ్యూ యాక్ట్రెస్గా ఫిల్మ్ఫేర్ అవార్డు, ఉత్తమ సహాయ నటిగా విజయ అవార్డుతో పాటు పలు అవార్డ్స్ వచ్చాయి. మరో 5 అవార్డ్స్కి నామినేట్ అయ్యారు. అదే సినిమా తెలుగులో శంభో శివశంభో పేరుతో రీమేక్ అయింది. ఆ సినిమాలో రవితేజ చెల్లెలుగా నటించారు అభినయ.
తన కెరీర్లో తమిళంలో ఐరత్తిల్ ఒరువన్, ఈసన్ సేవనన్, అరువు వీరం, తన్ని ఒరువన్, తాకత్ తాకా, ఆనందవేలం, కుటీరం 23, నిశ్శబ్దం, సెంజీ తలయిన్ కదలావీరు, ఇరేట్టియర్, ఆపరేషన్ అరపేమల్లు సినిమాల్లో నటించారు. తెలుగులో నేనింతే, కింగ్, శంభో శివశంభోలతో పాటు దమ్ము, ఢమరుకం, జీనియస్, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, మహంకాళి, ధ్రువ, రాజుగారి గది 2, సీతారామంలో నటించగా కన్నడలో కొడువురు కిచ్చు, ఆటోరామంలో నటించారు. ధ్రువ సినిమాలో అక్షర పాత్రలో కీలక పాత్రలో నటించారు. మరికొన్ని విషయాలకి వస్తే అభినయ తండ్రి ఆనందవర్మ తెలుగు, తమిళ, మలయాళ, కన్నడలో మంచి పాత్రలో నటించారు. ప్రముఖ దర్శకుడు మురుగుదాస్ దర్శకత్వం వహించిన తెలుగు సినిమా స్టాలిన్లో ఆయన సెక్యూరిటీ అధికారి పాత్ర నటించారు. ఇక ప్రెస్ మీట్లో ఎప్పుడైనా మాట్లాడాల్సి వస్తే అభినయ తనకంటూ ప్రత్యేకమైన విధానం ఎంచుకున్నారు. రిపోర్టర్స్ లిఖితపూర్వకంగా అడిగే ప్రశ్నలకు తన ల్యాప్టాప్లో సమాధానమిస్తారు. ఎక్కడికి వెళ్లినా కమ్యూనికేషన్ కోసం ల్యాప్టాప్ను వినియోగిస్తారు. మొదటి సినిమాలో నటించడం తనకి కొత్తగా అనిపించినా భయపడలేదు అని తండ్రితో వెళ్లి షూటింగ్స్ చేస్తుండటంతో పాటు తనకి ఎదురైన సవాళ్లను ఎదుర్కొన్న నేపథ్యంలో తనకు అలవాటైపోయిందని వ్యాఖ్యానించారు. వివాదాలకు దూరంగా ఉండే అభినయ సినిమాల్లో తనకు ఇచ్చిన పాత్రలపై ముందుగానే తనకు తానుగా రిహార్సల్స్ చేస్తారు. సింగిల్ టేక్ ఆర్టిస్టుగా పేరు తెచ్చుకున్నారు. కాగా అభినయంతో హీరో విశాల్ ప్రేమలో ఉన్నాడు అని, త్వరలో పెళ్లిపీటలు కూడా ఎక్కబోతున్నారు అని ప్రచారం జరిగింది. మార్ట్ ఆంటోనీ సినిమాలో వీళ్ళిద్దరూ కలిసి నటిస్తున్నారు అని, ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది అని, ఇప్పుడది పెళ్లిదాకా వెళ్తుంది అని వార్తలు వచ్చాయి. అయితే నటి అభినయ మాత్రం ఆ వార్తల్లో వాస్తవం లేదు అని తెలిపారు. తమ మధ్య ఎలాంటి రిలేషన్షిప్ లేదు అని, మార్ట్ ఆంటోనీ సినిమాలో ఆయనకు భార్యగా మాత్రమే తాను నటిస్తున్నాను అని స్పష్టం చేశారు. రియల్ లైఫ్లో భార్యగా నటించినంత మాత్రాన రియల్ లైఫ్లో భార్య కాగలమా అని ప్రశ్నించారు. కొన్ని రోజులు విశాల్ చేసిన కామెంట్స్ కూడా హాట్ టాపిక్గా మారాయి. లాఠీ సినిమాకు సంబంధించి ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో విశాల్ పలు కామెంట్స్ చేశారు. తన పెళ్లి గురించి యాంకర్ అడిగిన ప్రశ్నలకు ఇచ్చిన సమాధానాలు వైరల్గా మారాయి. ఆ కార్యక్రమంలో విశాల్ మాట్లాడుతూ, ప్రతి అంశానికి టైం వస్తుంది. నేను గతంలో కూడా మాట ఇచ్చాను. ఆ మాట నిలబెట్టుకునే వరకు వెనకడుగు వేసేది లేదు. ఇప్పుడు మళ్లీ చెబుతున్నాను, South Indian Artist Association building పూర్తయ్యాక ఫస్ట్ ముహూర్తంలో నా పెళ్లి జరుగుతుంది. అప్పటి వరకు నాకు ఆ బిల్డింగ్ నిర్మాణమే నాకు ముఖ్యమైన అంశం. ఆ బిల్డింగ్ కట్టించి పెన్షన్, మెడికల్ ఫెసిలిటీతో పాటు పలు సౌకర్యాలు కల్పించాల్సి ఉంది. ఆ బిల్డింగ్ పూర్తయ్యాక నేను అందరినీ పిలుస్తాను, పెళ్లికి కూడా అందర్నీ పిలుస్తాను అని విశాల్ తెలిపారు. అయితే ఎవరిని చేసుకుంటారు అనే అంశం మీద క్లారిటీ అయితే ఇవ్వలేదు. అంతకుముందు కూడా ఇలాంటి కామెంట్స్ చేశారు. ఓ చారిటబుల్ ట్రస్టు సహాయంతో 11 మంది పేద జంటలకు వివాహం చేశారు.
తాళిబొట్టు సహా ఆ 11 మంది జంటలకు ఇళ్లకు అవసరమైన వస్తు సామాగ్రిని అందించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఓ ప్రశ్నకు సమాధానంగా తనకు అరేంజ్డ్ మ్యారేజ్ సెట్ కాదు అని, లవ్ మ్యారేజే చేసుకుంటాను అని అన్నారు. ప్రేమించిన అమ్మాయితోనే ఏడడుగులు వేస్తా, త్వరలోనే ఆమెను మీకు పరిచయం చేస్తా అని విశాల్ చెప్పడం టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. గతంలో విశాల్ హీరోయిన్ వరలక్ష్మి శరత్ కుమార్ ప్రేమలో ఉన్నారు అని ప్రచారం జరిగింది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు అనే వార్తలు కూడా బలంగా వినిపించాయి. తర్వాత ఇద్దరికీ బ్రేకప్ అయింది. తర్వాత పెద్దలు మరో అమ్మాయిని చూసి నిశ్చితార్థం కూడా చేశారు. కానీ అది కూడా పెళ్లి వరకు వెళ్లలేదు. ఈ నేపథ్యంలో విశాల్ చేసిన కామెంట్స్కి ప్రాధాన్యం నెలకొంది. విశాల్ చేసుకునే అమ్మాయి ఎవరు అనే విషయం పక్కన పెడితే జీవితంలో చిన్న వయసు నుండే సవాళ్లను ఎదుర్కొని ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు అభినయ ఆనంద్. అంతేకాదు, తనకి ఇష్టమైన రంగంలో రాణిస్తూ మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. రానున్న కాలంలో అభినయ మరింత సక్సెస్ కావాలని కోరుకుందాం. ఇవి అభినయ ఆనంద్కు సంబంధించిన అంశాలు.